ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మరోసారి విమర్శలు గుప్పించారు. రైతులకు యూరియా ఇవ్వలేని వ్యక్తి పాలమూరును సస్యశ్యామలం చేస్తామంటున్నారని ఎద్దేవా చేశారు. మహబూబ్ నగర్లోని నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులకు సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న KTR మహబూబ్ నగర్లో IT hub పెట్టి 14 పరిశ్రమలు తెస్తే ఇప్పుడు పారిపోయేలా చేశారని ఆరోపించారు. KCR కు పేరు రావద్దనేది రేవంత్ ఆలోచన అని దుయ్యబట్టారు.
రెండేండ్లు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎక్కడేసిన గొంగలి అక్కడనే అన్నట్టు ఒక్క పని కూడా కొత్తగా చేసింది లేదు. పల్లెల్లో KCR గారి నాయకత్వంలో ట్రాక్టర్లు పెట్టి, ట్యాంకర్లు పెట్టి, చెట్లు పెట్టి, ఇంటింటికి నల్లా పెట్టి, ప్రతి గల్లీలో స్ట్రీట్ లైట్లు పెట్టి, వైకుంఠ ధామాలు కట్టి, డంపింగ్ యార్డులు పెట్టి, పల్లె ప్రకృతి వనాలు కట్టి అద్భుతమైన అభివృద్ధిని KCR గారు చూపెడితే ఈ రెండేళ్లలో ట్యాంకర్లో నీళ్లు లేవు, ట్రాక్టర్లో డీజిల్ లేదు, కనీసం పైన పెట్టిన బుగ్గలు అవి కూడా వెలుగుతలేవు. ఇది వాస్తవం, మీకు తెలుసు. రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీకు కనబడుతుంది. ఎందుకంటే ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. ఎన్ని అబద్ధపు మాటలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి నేను మీ పాలమూరు బిడ్డను, నన్ను ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి డైలాగులు కొట్టి సెంటిమెంట్ పెట్టి ఇవాళ 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం. కొలువు తీరిండు Revanth Reddy. రెండేళ్ళు అయిపోయింది, కొత్తవి అమలు చేయడం దేవుడెరుగు, ఉన్నాయి కూడా ఊడగొట్టినారు. KCR కిట్టు రైతులను ముంచిండు. Revanth Reddy గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు, పండబెట్టి తొక్కుతా అంటాడు. నిజంగానే పండబెట్టిండు, వ్యవసాయాన్ని పండబెట్టిండు, రైతాంగాన్ని తొక్కిండు. రైతు బంధు KCR గారు 2 పంటలకు ఇస్తే నేను 3 పంటలకు ఇస్తా అన్నాడు. నాటేసే టైంకు KCR గారు ఉన్నప్పుడు రైతు బంధు పడేది. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, ఈ రెండేళ్లలో ఎవరికి లాభం జరిగింది? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని KCR గారు బ్రహ్మాండంగా కృష్ణా జలాల్లో మన జిల్లాకు, రంగారెడ్డి జిల్లాకు కొంత భాగం నల్లగొండ జిల్లాకు నీళ్లు ఇయ్యాలన్న ఉద్దేశంతో 14 లక్షల ఎకరాలకు నీళ్లు ఇయ్యాలని చెప్పి బ్రహ్మాండమైన పథకం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం. 30,000 కోట్లు ఖర్చు పెట్టినాం, 90% పనులు పూర్తి చేసినాం, రిజర్వాయర్లు అన్నీ పూర్తయినాయి. కావాలంటే మీరు కూడా చూడొచ్చు. ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు 90% పని పూర్తయి ఒక కాలువలు మాత్రమే పూర్తి చేసేది ఉన్నది. ఒకటే ఒకటి ఆయన మనసులో ఉన్నది, తొందరగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే KCR కు పేరు వస్తుంది, ప్రజలు KCR ను గుర్తు చేసుకుంటారు. అట్లే పాత బాసు ఉన్నాడు కదా, ఆయనకు పాత బాసు, ఎవరు పాత బాసు, ఆయన కోపం వస్తుంది. మరి కృష్ణా నీళ్లు మొత్తం ఈడ గుంజితే మన హక్కు మనం తీసుకుంటే కిందికి నీళ్లు పోవు కదా, పాత బాసు ఊకుంటాడా? అరే నా చెంచగాడున్నాడు తెలంగాణలో ముఖ్యమంత్రి, వీడేమరా ఎక్కువ ఎగురుతున్నాడు అని చెప్పి ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు కదా. ఎందుకంటే ఈయన రహస్యాలన్నీ ఆయన కాడున్నాయి, ఈయన చేసిన లంగ పనులన్నీ ఆయనకు తెలుసు. చెంచగాడు చెంచగాని లెక్కుండాలి కానీ ఎకొత్తకు ఎగురు తూకుంటాడా? ఊకోడు పాత బాసు. అందుకే పాత బాసు కోపం రావద్దు, KCR కు పేరు రావద్దని చెప్పి ఇలా పాలమూరు రైతన్నలను ఎండబెడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి Revanth Reddy.
మహబూబ్ నగర్ లో దివిటిపల్లిలో అమరరాజా అనే పరిశ్రమ 9,500 కోట్ల రూపాయల పెట్టుబడితో మన గవర్నమెంట్ లో KCR గారి నాయకత్వంలో మనం సాధిస్తే, ఈ మొనగాడొచ్చి ఈయనేదో చేసినట్టు అక్కడ పోయి తిరిగి 2 సార్ల పోజులు కొడతా ఉన్నాడు. ఒక్క కొత్త పరిశ్రమ వచ్చిందా నువ్వు వచ్చినాక? ఉన్న IT పరిశ్రమలు మారిపోయినాయి నీ నిర్వాకం వల్ల. ఈరోజు ఒక్కటంటే ఒక్క కొత్త పని జరగడం లేదు. నేను ఒక్కటే ప్రార్థన చేస్తా ఉన్నా, మళ్ళీ IT hub కలకలలాడాలి అంటే, మళ్ళీ ఇక్కడ ఉద్యోగాలు రావాలి అంటే, అమరరాజా లాంటి పరిశ్రమలు మళ్ళీ రావాలి అంటే, రైతులకు మంచి రోజులు రావాలంటే, మా ఆడబిడ్డల ముఖంలో మళ్ళీ చిరునవ్వు వెలగాలి అంటే, మన భూముల ధరలు మళ్ళీ పెరగాలి అంటే మళ్ళొక్కసారి KCR రావాలి అన్నది గుర్తుపెట్టుకోండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.